డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా. హైదరాబాద్ లో గత కొంతకాలం నుంచి వరుస అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా అంబర్పేటలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. వెంటనే అప్రమత్తమైన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని పెద్ద ఎత్తున ఎగిసిపడిన మంటలను అదుపు చేశారు. ఈ ఘటనతో కాలనీ వాసులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అసలు ఈ ప్రమాదం ఎలా సంభవించింది, అసలేం జరిగిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. అంబర్పేట్ వడ్డెర బస్తీలో ఉన్న సాయికృష్ణ పెయింట్స్ కంపెనీలో ఉదయం 11:25 ప్రాంతంలో కార్మికులు డాంబర్లో టర్పెంట్ ఆయిల్ కలుపుతున్నారు. ఈ క్రమంలోనే ఉన్నట్టుండి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. నిమిష నిమిషానికి మంటలు వ్యాపించడంతో వర్కర్స్ గమనించారు. వెంటనే భయపడి బయటకు పరుగులు తీశారు. ఇక అప్రమత్తమైన కొందరు స్థానికులు పోలీసులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న సిబ్బంది మంటలను అదుపు చేశారు. అయితే ఈ మంటల్లో చిక్కుకున్న ముగ్గురు కార్మికుల్లో ఇద్దరు బయటపడగా ఓ మహిళ 25% గాయపడింది. దీంతో పోలీసులు ఆమెను హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె చికిత్స పొందుతున్నారు. అయితే ఉన్నట్టుండి ఫ్యాక్టరీ నుంచి పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో స్థానికులు భయపడిపోయారు. రెసిడెన్షియల్ ఏరియాల్లో ఉన్న ఇలాంటి ఫ్యాక్టరీలను తొలగించాలని కాలనీవాసులు డిమాండ్ చేస్తున్నారు. ఫైర్ సిబ్బంది వెంటనే స్పందించడంతో ప్రమాదం తప్పిందని పోలీసులు తెలిపారు. ఇదే అంశం ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. అయితే దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఈ ఘటనపై నెటిజన్ స్పందిస్తూ జనావాసాలు నివసించే ప్రదేశాల్లో ఇలాంటి ఫ్యాక్టరీలు ఉండడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.